Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 961 episode part number 1 తెలుగులో తెలుసుకుందాము. వైష్ణవ్ అతని అన్నయ్య షిరిడి గ్రామంలోని ఖండోబా ఆలయం వద్దకు చేరుకుంటారు. ఇంతలో వైష్ణవ్, అన్నయ్య పూర్తిగా మబ్బులు పట్టి వర్షం పడేలాగా ఉంది కాబట్టి మీరు కొంత సమయం ఈ మందిరంలో ఉండండి. నేను దీక్షిత్ వాడ ఎక్కడ ఉందో సమాచారం కనుక్కొని వీలైనంత త్వరగా వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే అతను అలా మందిరంలోనికి వెళ్ళి స్వామివారికి నమస్కరించుకొని వెనక్కి తిరిగి చూడగా ఇంతలో సాయి గడ్డి కప్పుతూ కనిపిస్తారు. వెంటనే అతను, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని అడగ్గా వెంటనే సాయి, మీరు ఇక్కడ ఖండోబాలయంలో ఎందుకు ఉండాలనుకున్నారు అని అడుగుతారు. అతను, వర్షం పడేలాగా ఉంది కదా, పూర్తిగా మబ్బులు పట్టి ఉన్నాయి, అందుకే నేను కొంత సమయం ఇక్కడ వేచి ఉండాలనుకున్నాను. నా తమ్ముడు ఇక్కడ దీక్షిత్ వాడ ఎక్కడ ఉందో సమాచారం కనుక్కోవడానికి బయటికి వెళ్ళారు అనగా వెంటనే సాయి, నేను కూడా కొన్నిటి కోసం ఇప్పుడు గృహాన్ని ఏర్పాటు చేస్తున్నాను. వర్షం పడేలాగా ఉంది కదా, కొంతమందికి ఇప్పుడు సహకారం అవసరం, అందుకే వాటి కోసం నేను ఇంటి నిర్మాణం చేపడుతున్నాను అనగా వెంటనే అతను, ఇదా, ఇంత చిన్న స్థలంలో ఎవరు ఉండగలుగుతారు? అయినా మీరు ఎవరి కోసం ఇంటి నిర్మాణం చేపడుతున్నారో నేను తెలుసుకోవచ్చా అనగా ఇంతలో సాయి నవ్వుతూ, తప్పకుండా నేను ఇంటి నిర్మాణం పూర్తి చేసేలోగా ఇక్కడ ఉండడానికి ఎవరైతే అర్హులో వాళ్ళు తప్పకుండా వస్తారు, చూస్తూ ఉండండి అని అంటారు. అలా కొంత సమయానికి సాయి గడ్డి కప్పి అలా ఆ నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. ఇంతలో తేళ్ళు అలా పాకుతూ వస్తూ ఉంటాయి. వెంటనే సాయి, అదిగోండి, నిర్మాణం పూర్తి కాకముందే అవి వర్షానికి తడవకుండా జాగ్రత్తగా నివాసాన్ని వెతుక్కుంటూ వస్తున్నాయి అనగా అతను ఏమిటవి అని అలా చూసేసరికి తేళ్ళు కంగారు పడిపోతూ భయభ్రాంతులకు గురి అవుతారు. వెంటనే అది గ్రహించిన సాయి, చూడండి, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నేను ఇక్కడే ఉన్నాను కదా, మీకు ఎటువంటి ఆపద సంభవించదు, ధైర్యంగా ఉండండి అని అంటారు. వెంటనే అతనికి ఒక్కసారిగా ముందు రోజు రాత్రి కలలో కనిపించిన దృశ్యం మరలా గుర్తు వస్తుంది. నిన్న రాత్రి ఒక వ్యక్తి అలా లోపలికి తేళ్లు రాకుండా అడ్డుకున్నారు, ఇతను కూడా దాదాపు అలాగే ఉన్నాడు చూడడానికి అని అలా ఆలోచిస్తూ ఉండేసరికి వెంటనే సాయి, మీరెందుకు ఇంతగా భయభ్రాంతులకి గురి అవుతున్నారు? ఈ ప్రపంచంలో మనం ఎవరికి ఎటువంటి హాని కలగజేయనప్పుడు మనకి కూడా హాని అనేది జరగదు, కాబట్టి ధైర్యంగా ఉండండి అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ, మీరు భయపడవలసిన అవసరం కానీ ఆందోళన చెందవలసిన అవసరం కానీ ఏమీ లేదు. మనం గుండె ధైర్యంతో ఉండాల్సి ఉంటుంది. మనం ఏ ప్రాణికి హాని కలిగించినప్పుడు ఏ ప్రాణి కూడా మనకి హాని కలిగించే ప్రసక్తే లేదు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే అతను కంగారు కంగారుగా నడుచుకొని వెళ్ళబోతాడు. ఇంతలో తమ్ముడు ఎదురొచ్చి, అన్నయ్య ఏమిటి ఇంత ఆందోళన పడుతున్నావు, ఎక్కడ మన యొక్క లగేజ్ అని అడుగుతాడు. వెంటనే అతను అదిగో అక్కడ ఉంది అనగా ఇంతలో అలా వైష్ణవ్ మరలా ఆ యొక్క లగేజీని తీసుకొని నడుచుకొని వచ్చి, ఏమిటన్నయ్యా ఎందుకు ఇంతగా ఆందోళన పడుతున్నావు, ఏమైంది అని అడుగుతారు. ఇంతలో సాయి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ వ్యక్తి ఇతన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో వైష్ణవ్, ఏమో నాకైతే అర్థం కావడం లేదు, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు అని, ఏమిటో విషయం చెప్తేనే కదా నాకు తెలిసేది అని అంటారు. వెంటనే అతను, ఏమో ప్రస్తుతం మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నాకు చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది, నా మనసు ఏమాత్రం ప్రశాంతంగా లేదు అని అక్కడి నుంచి గబగబా నడుచుకొని వెళ్ళిపోతారు. రేపు జిప్రి తను నేర్పించింది అందరూ చక్కగా చేశారా లేదా అని చూడగా అందరూ బాగా చేస్తారు. వెంటనే జిప్రి, ఇప్పుడు ఎలా అయితే మీరు అభ్యాసం చేశారో అదేవిధంగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీ సమయంలో మరొకసారి మీరు అభ్యాసం చేశారు అంటే మీకు చక్కగా ఈ యొక్క పనులన్నీ అలవడతాయి. దాని ద్వారా మీకు నైపుణ్యం అనేది బాగా వచ్చి తీరుతుంది. మీకు ఏది మంచి పటుత్వాన్ని తెచ్చిపెడితే దానిలో మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు. ఈ రోజుకి ఇంతవరకు చాలు, ఇప్పటికే కొంచెం పొద్దుపోయినట్టుగా అనిపిస్తుంది. రేపు మిగతాది నేను మీకు నేర్పించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ అందరూ ఇక్కడి నుంచి బయలుదేరండి. ఇక మీ పిల్లలు, మీ భర్త అందరూ మీకోసం వేచి చూస్తూ ఉండి ఉండొచ్చు అని అలా అక్కడి నుంచి అందరూ బయలుదేరబోతారు. ఇంతలో అక్కడికి సాయి చేరుకొని అందరూ వెళ్ళే ముందు ఎవరెవరు ఏం నేర్చుకున్నారు, అలాగే ఈరోజు ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి నేను కూడా చూడాలనుకుంటున్నాను, నాకు చూపిస్తారా అనగా అలాగే సాయి అని చెప్పి కొంతమంది సాయి మేము బుట్టలు తయారు చేశాము అని అల్లిన బుట్టలు తీసుకువచ్చి చూపిస్తారు. మరికొంతమంది వాళ్ళు తయారు చేసిన విస్తరాకులు తీసుకువచ్చి చూపిస్తారు. కొంతమంది వాళ్ళు తయారు చేసిన కంబళ్ళు తీసుకువచ్చి చూపిస్తారు. ఇలా వారు వారు ఏమేం నేర్చుకున్నారు అనేది చూపిస్తూ ఉంటారు. ఇంతలో రిహానా ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది, ఒకవేళ నా కోసం ఆలీ అలాగే నా భర్త ఆందోళన పడుతూ ఉండి ఉంటారేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా కొంతమంది చీరలు అలా అంచులు కుట్టడం, దాని మీద లేస్ వేసినవి అవన్నీ చూపిస్తూ సాయి పూర్తిగా ఇవి నేర్చుకున్నాము అని చెప్పడంతో వెంటనే సాయి చక్కగా అభ్యాసం చేసి మీ అందరూ నైపుణ్యంతో మంచిగా ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నాను, వెళ్ళండి, త్వరగా ఇంటికి వెళ్ళండి అని అంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సాయి, చూడు జిప్రి, నీవు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళబోయే ముందు నాతో పాటు ద్వారకామాయి వద్దకి రా, నాతో నీకు ఒక ముఖ్యమైన పని ఉంది. ద్వారకామాయి వద్దకు వెళ్ళిన తర్వాత నీవు ఏం చేయాలి ఏమిటి అనేది నేను వివరిస్తాను, రా వెళ్దాం అని ఆమెను తీసుకొని ద్వారకామాయికి బయలుదేరతారు. కొంత దూరం వెళ్ళేసరికి ఇంతలో సాయికి ఎవరికో ఆపద ఉంది అనే విషయం అర్థమవుతుంది. వెంటనే జిప్రి, నీవు ద్వారకామాయి వద్దకు వెళ్ళి కొంత సమయం వేచి ఉండు, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను అది పూర్తి చేసుకొని వస్తాను అనగా జిప్రి అలాగే సాయి అని అంటుంది. సాయి హడావిడిగా అక్కడి నుంచి నడుచుకొని బయలుదేరుతారు. మరోవైపు ఇద్దరు వ్యక్తుల మధ్య వాగ్వాదం నెలకొంటుంది. వారిలో ఒక వ్యక్తి, నేను స్వయంగా ఈ కుండలు తయారు చేశాను, ఇవి నావి, నీవే అబద్ధం చెప్తున్నావు, నీవే అబద్ధాల కోరివి అనగా ఇంతలో మరో వ్యక్తి, నీవే దొంగతనం చేసి నా మీద అబద్ధం చెప్తున్నావు అని వాళ్ళ ఇద్దరు ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకునేదాకా రావడంతో అక్కడ ఉన్న వ్యక్తులు వీరిని చెరొక వైపు అలా పట్టుకుంటారు. ఇంతలో ఒక వ్యక్తి అలా, నేను రాముని మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, స్వయంగా వీటిని నేను నా చేతులతో తయారు చేశాను, నీవే వీటిని దొంగిలించావు అని అలా ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ వారంతా, ఇతను మా గ్రామం వ్యక్తి, నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇతను మంచివాడు అని ఒక వ్యక్తి అనడంతో ఇంతలో అలా షిరిడీకి సంబంధించిన వ్యక్తి, ఇతను బయట గ్రామం నుంచి వచ్చి నన్ను అబద్ధాల కోరి అంటున్నాడు, నేను ఎటువంటి వాడినో నీకు తెలియదా, మీకు తెలుసు కదా, ఇతను నా మీద ఇన్ని నిందలు వేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని ఈరోజు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటారు. ఇంతలో మరో వ్యక్తి, చూడండి, కావాలంటే నేను ఎటువంటి వాడినో మా గ్రామంలోని వారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి, నా పేరు మోహన్ కుమార్, నేను సకోరి గ్రామానికి చెందినవాడిని, దయచేసి నా యొక్క మంచి ప్రతిష్ట అలాగే మంచితనాన్ని మీరు కూడా తెలుసుకున్నట్టయితే మీరు నా మీద ఇటువంటి అబండాలు వేయరు. నేను గ్రామం గ్రామం తిరిగి నేను కుండలు అమ్ముకుండం నా యొక్క వృత్తి, దయచేసి నా మాటలు నమ్మండి, నేను నిజాయితీపరుణ్ణి, ఇతనే అబద్ధాల కోరి అని అలా బాధగా ఏడుస్తూ చెబుతాడు. ఇంతలో మరో వ్యక్తి, నీకు ఎంత ధైర్యం ఉంటే మా గ్రామానికి వచ్చి నన్నే దొంగ అంటావు అని అలా వాళ్ళ ఇద్దరు కొట్టుకునేదాకా రావడంతో ఏం చేయాలో అర్థం కాక భీమా కూడా అలా చూస్తూ వాళ్ళని పట్టుకొని ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి ఆగండి అనడంతో వాళ్ళంతా ఆగిపోతారు. వెంటనే భీమా, సాయి మీరు సరైన సమయానికి రావడం మంచిదయ్యింది. మీరే ఇప్పుడు వీరు ఎవరు తప్పు చేశారు, ఏం చేశారు అనేది చెప్పగలరు. ఎందుకంటే చాలా సమయం నుంచి వీళ్ళ ఇద్దరూ ఇలా గొడవ పడుతూనే ఉన్నారు. ఇతను మన గ్రామానికి సంబంధించిన వ్యక్తి, ఇతనేమో సకోరి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళ ఇద్దరిలో ఎవరిది తప్పు ఏమిటి అనేది తెలియడం లేదు అనగా వెంటనే సాయి అసలు ఎందుకు గొడవ పడుతున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వారిలో ఒక వ్యక్తి, సాయి నా పేరు మోహన్, నేను ఇలా కుండలు తయారు చేసి చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి కుండలు అమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాను. ఈ రోజున నేను తయారు చేసిన కుండల్ని ఇలా బండిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చాను. రామచంద్ర ప్రభువు ఆశీర్వాదంతో నా కుండలు ఎప్పటికప్పుడు అమ్ముడుపోతూనే ఉంటాయి. నేను స్వయంగా రాముణ్ణి తలుచుకుంటూ ఈ కుండలన్నింటినీ తయారు చేశాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మందిరంలోనికి వెళ్ళి నమస్కరించుకొని ఆ తర్వాత నేను ఈ కుండల్ని అమ్మాలని అభిప్రాయపడ్డాను. అలా మందిరంలో నేను నమస్కరించుకొని తిరిగి వచ్చేసరికి నా యొక్క బండి కనిపించకుండా పోయింది. వెంటనే ఎక్కడ ఉందా అని అటు ఇటు తిరిగి చూసేసరికి ఇదిగోండి ఇతని దగ్గర ఉంది, నేను నా బండి కదా అని అడగగా వెంటనే అతను లేదు ఇది నా బండి అని నాతో వాగ్వాదానికి దిగాడు. ఇది నా బండి అనగా ఇంతలో మరో వ్యక్తి లలిత్, సాయి ఇతను వేరే గ్రామం నుంచి వచ్చి నా మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ కుండలన్నింటినీ నేనే స్వయంగా తయారు చేశాను. ఇప్పుడు ఇతను నావి అని నాతో గొడవ పడే ప్రయత్నం చేస్తున్నాడు అనగా వెంటనే మోహన్, నా మీద నమ్మకం విశ్వాసం ఉంచండి, నేను ఒకరి యొక్క సొమ్ము తీసుకునేవాణ్ణి కాదు. రామచంద్ర ప్రభువు ఆశీర్వాదం నా మీద ఉంది. నేను రామచంద్ర ప్రభువు మీద ప్రమాణం వేసి మరీ చెప్తున్నాను. నేను రాముణ్ణి తలుచుకుంటూ ఈ కుండలన్నింటినీ తయారు చేశాను అనగా వెంటనే సాయి, చూడండి మీరు మిమ్మల్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ కుండలు ఎవరివి అనేది నేను ఇప్పుడు ఒక పరీక్ష పెట్టి నిర్ధారించాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా అతను ఎలా నిర్ధారిస్తారు, ఇవి మట్టితో తయారు చేసిన కుండలు కదా అని ఒకరు అంటారు. మరొకరు మీరు ఎటువంటి పరీక్ష పెట్టినప్పటికీ కూడాను నేను ఖచ్చితంగా అందులో విజయాన్ని అందుకుంటాను. ఎందుకంటే నేను రామచంద్ర ప్రభువుని తలుచుకుంటూ ఆయన్ని స్మరణ చేసుకుంటూ నేను స్వయంగా వీటిని తయారు చేశాను. నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి, నాకు న్యాయం జరుగుతుంది అని అలా అతను బాధగా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో మరో వ్యక్తి, నేను కూడా సిద్ధంగానే ఉన్నాను, మీరు ఏం చెప్తే అది చేయడానికి అనగా వెంటనే భీమా, కానీ సాయి మట్టి కుండల్ని మనం ఎలా పరీక్షించగలుగుతాము, అసలు ఇవి ఎవరు తయారు చేశారు ఏమిటి అనేది మనకి తెలియదు కదా అనగా వెంటనే సాయి, సులభంగా కనుక్కోవచ్చు భీమా, ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని. చూడు మోహన్, ఇప్పుడు నీవు నిజం చెప్పినట్టయితే నేను ఇప్పుడు ఈ కుండల్ని ఇలా తీసుకొని వాటిని నేను నేలకేసి కొట్టాలనుకుంటున్నాను. నీవు నిజంగానే రామచంద్ర ప్రభువు పేరు నామస్మరణ చేస్తూ ఈ కుండల్ని తయారు చేసినట్టయితే ఇవి పగిలే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే అతను ఆందోళన పడిపోతూ, ఇవి మట్టి కుండలు కదా అని అంటారు. వెంటనే అతను, సాయి ఏది ఏమైనా కూడా నేను నిజంగానే ఇప్పుడు రామచంద్ర ప్రభువు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను కాబట్టి నాకు మేలు జరుగుతుందని నమ్మకం ఉంది, కానీ మట్టి కుండ అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఒకవేళ నిజంగానే నీవే స్వయంగా నీ చేత్తో తయారు చేస్తూ నీవు స్మరణ చేసింది నిజమే అయినట్టయితే ఈ కుండలు బలంగా ఉంటాయి, పటిష్టంగా ఉంటాయి అని సాయి అంటారు. ఇంతలో పక్కనే ఉన్న లలిత్ ఖచ్చితంగా ఇవి పగిలిపోతాయి అని అతను మనసులో అభిప్రాయపడతారు. ఇంతలో సాయి, మీ ఇద్దరు ఇప్పుడు సిద్ధంగానే ఉన్నారా ఈ పరీక్షకి అని అడుగుతారు. వాళ్ళ ఇద్దరు, హా సాయి మేము సిద్ధంగానే ఉన్నాము అని అంటారు. ఇంతలో సాయి, ఆ కుండల్ని నేను ఇప్పుడు పరీక్షించాలనుకుంటున్నాను అని చెప్పి అలా వాటిని చేతులోనికి తీసుకొని పరీక్షిస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.